పశువుల కంటే దారుణంగా అనుభవించారు. చరిత్ర తెలియకుంటే అడ్డమైన వాగులు వాగుతారు చెత్త నా కొడుకులారా. చాలా వీడియోలు చేశాము, చూసి తగలడండి.
లోపు సర్వే చేసి నివేదిక అందించాలని కోర్టు ఆదేశించడంతో పురావస్తు శాఖ అధికారులు రంగప్రవేశం చేశారు. నవంబర్ ఇరవై నాలుగున మసీద్ ప్రాంతానికి చేరుకోగా బావిలో పూడుకుపోయిన దేవతా విగ్రహాలు బయటపడ్డాయి. సంభల్లో.
ఇన్ని లక్షల కోట్ల మంది హిందువుల్ని నరికి చంపి ఆక్రమించారండి దేవాలయాల్ని, స్థలాలు. మళ్ళీ నా కొడుకు ఏమంటున్నాడు, ఒక్క భూమి అంటే ఒక్క భూమి, ఒక్క భూమిలో సర్వే చేయకూడదు అంటున్నాడు వీడు. అందరికీ చేసిరా మిత్రులారా, నేను మీకు అడిగారు. కళ్ళు మూసుకుపోయి ఉన్నటువంటి సెక్యులర్ హిందువులుగా ఎవరైతే ఉన్నారో, తమ చుట్టుపక్కల ఏం జరుగుతుందో, తన దేశ చరిత్ర ఏమిటో, మనల్ని ఏ విధంగా నరికి పోగులు పెట్టారో తెలియకుండానే గొర్రు పెట్టి మొద్దు నిద్రపోతున్నటువంటి సెక్యులర్ హిందువులందరికీ కూడా చెంపదెబ్బ లాంటి వీడియో అండి. దయచేసి ఈ వీడియో ఎవడైతే దేశ చరిత్ర గురించి హిందూ ముస్లిం భాయి భాయ్ అని, అందరు దేవుళ్ళు ఒక్కటే అని, అన్ని మతాలు ఒక్కటే అని ఎవడైతే వాగుతున్నాడో అలాంటి వెధవలందరికీ కూడా ఈ వీడియో చూపించండి. ఎందుకంటే నేను ఇప్పటి వరకు కూడా కొన్ని వేల వీడియోలు చేశాం, ప్రతిదీ కూడా సాక్ష్యాలతో సహా బయట పెడుతూనే ఉన్నాం. అయినా కూడా అడ్డమైన కామెంట్లు పెట్టే ప్రతి నా కొడుక్కి కూడా ఈ వీడియో అంకితం. ఏంటంటే, దేశం భిన్నత్వంలో ఏకత్వం, అందరం భాయి భాయి కలిసిమెలిసి ఉండాలి అని చెప్పేది బాగానే ఉంది. కానీ ఎవరితో కలిసి ఉండాలి, ఎవరితో జాగ్రత్తగా ఉండాలో కూడా తెలియకుండా అందరినీ హక్కుని చేర్చుకుంటాం, పిచ్చ కుక్కను కూడా సంకలో పెట్టుకుని ఊరేగుతామంటే అంత బాగోదండి. ఈరోజు సాక్ష్యాలతో మరో తీవ్రమైనటువంటి ఘోరాతి ఘోరమైన వీడియో మీకు చూపించబోతున్నా. ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి హిందూ, నిజమైన హిందూ గుండెలు రగులుతూ ఉంటాయండి. ఈరోజు మనం చెప్పబోయే సమాచారం ఏంటంటే, శాంబల్, ఉత్తరప్రదేశ్లోని శాంబల్ నగరం అని చెప్పి ఒకటి ఉంది. ఆ శాంబల్లో ఒక పురాతన దేవాలయాన్ని, ఒకటి కాదులండి చాలా దేవాలయాల్ని పూర్తి చేసి కూలగొట్టేసి మొత్తం దాన్ని దాని నామరూపాలు లేకుండా చేసేసి పైన ప్యాస్ట్రో పారెస్తో కొన్ని పూతలేసి ఒక మసీదు నిర్మాణం చేశారండి. ఒక దేవాలయాల్ని కూల్చి పూర్తి చేసి ఆ శిథిలాల మీద ఒక మసీదు కట్టేశారండి. ఇది శాంబల్లో ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి దారుణాది దారుణమైన ఘటన. ఆ ఘటన గురించి ఈరోజు మాట్లాడుతున్నాను. ఇవన్నీ నేను మాట్లాడితే మీరు అరే వీడేదో లేనిపోని చెప్తున్నాడు, అసలు అదే ఎప్పుడు అబద్ధాలు మాట్లాడతాడు, మత కలహాలు సృష్టిస్తాడు అని చెప్పి వాగుతున్నటువంటి వెధవులు కామెంట్లు పెట్టి వెధవులందరికీ కూడా ఈ వీడియో అంకితం. ఇప్పుడు నేనంతలో నేను చెప్తే మీరు అబద్ధం అనుకుంటారు కదా. మీకు రెండు తెలుగు రాష్ట్రాల్లో టీవీ నైన్ ఛానల్ అని ఒకటి ఉంది, ఎక్కువ మంది ఫాలో అవుతున్న ఛానల్. ఆ ఛానల్ వారు తీసుకొచ్చినటువంటి, అది కూడా ఒక సెక్యులర్ ఛానలే, అది అందరికీ తెలుసు. కానీ వాళ్ళు కూడా ఒప్పుకోవలసిన కఠిన నిజాలు ఈరోజు మీకు చూపిస్తా, ఒక్కసారి చూడండి.
ఈ ప్రాంతంలో జరిపిన తవ్వకాల్లో పాత మెట్ల బావి బయటపడింది. ఇది నూట యాభై ఏళ్ల నాటిదని భావిస్తున్నారు. సంబల్ తవ్వకాల్లో నాలుగు దశాబ్దాల తర్వాత బయటపడ్డ శివాలయంలో పూజలు మొదలయ్యాయి. సంబల్లో ఇలాంటి ఆలయాలు చాలా ఉన్నాయని బీజేపీ నేతలు చెబుతున్నారు. సంబల్ కొత్వాలి పోలీస్ స్టేషన్ పరిధిలో కోట్పూర్వి దగ్గరున్న పురాతన మృత్యుకు పునరుద్ధరణ పనుల్ని చేపట్టారు. మతపరమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యమున్న బావుల్ని గుర్తించి పునరుద్ధరించే చర్యలో భాగంగా పనుల్ని చేపట్టారు. ఇప్పటిదాకా భూస్థాపితమైన పదిహేను బావుల్ని గుర్తించారు అధికారులు.
మీకు అర్థమైందని టీవీ నైన్ వారు చెప్పినటువంటి మాట. పురాతన దేవాలయాల్ని కూల్చేశారు, కొత్తగా బయటపడ్డ శివాలయం, అలాగే పురాతన బావులు, హిందూ బావులు, అలాగే ఎన్నో రకాల వృక్ష జాతులు, అవన్నీ కూడా సమూహంగా ఉండేటువంటి అత్యంత పెద్ద దేవాలయం అండి. ఇది చిన్న కాదు. దేశంలో అరవై ఎనిమిది తీర్థయాత్రలు శాంబల్లో ఉండేవి ఉత్తరప్రదేశ్లో. అలాగే పంతొమ్మిది బావులు ఉండేవి, ఎంతో చరిత్ర కలిగినటువంటి బావులు అనమాట. ఒక్కొక్క బావికి ఒక్కొక్క చరిత్ర ఉండేది ఆ దేవాలయంలో. అలాగే ముప్పై ఆరు పురాలు ఉండేయండి, ముప్పై ఆరు పురాలు, కట్టడాలు ఇవన్నీ కూడా. అలాగే యాభై రెండు సత్రాలు ఉండేవి. అంటే అన్నదాన సత్రాలు కావచ్చు, వెయిటింగ్ రూమ్స్ కావచ్చు, లేకుంటే పడుకోవడానికి వసతి కావచ్చు, ఇలాంటి యాభై రెండు ఉండేయండి. ఏది ఆ దేవాలయ సమూహానికి సంబంధించినటువంటి సాంబల్లో ఆ దేవాలయ సమూహానికి మరియు ఆ పవిత్రతకి ఎంతో మంది భక్తులు తండోపతండాలుగా వస్తుంటే వాళ్ళ కోసం ఏర్పాటు చేసినవి యాభై రెండు సత్రాలండి. అన్నదాన సత్రాలు కావచ్చు, వసతి సత్రాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. అంత గొప్ప చరిత్ర కలిగినటువంటి సాంబల్లో ఈ రోజు దేవాలయం లేకుండా చేసేసారండి. ఆ దేవాలయ సమూహం లేకుండా చేసేసారండి. ఎవరో తెలుసండి? ముస్లిం జాతి అండి. ఇది ఔరంగజేబు, మొఘలులు, అక్బర్ కాలంలో కొన్ని వేల దేవాలయాలు కూల్చేశారు, కూల్చేశారు, కూల్చేశారని ఎన్నోసార్లు గొంతు మొత్తుకుని చెప్తున్నాం. కూల్చేసి అక్కడ ఉన్నటువంటి పూజారుల్ని, గురువుల్ని, ఇంకా హిందువుల్ని, మహిళల్ని చంపి తగలేశారని చెప్పి కూడా ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నాం. కానీ ఒక్క నా కొడుకు వినడం, ఒక్కడ పట్టించుకోడు. ఇదంతా ఎప్పుడో జరిగిపోయింది అంటారు, లేకుంటే అదంతా అబద్ధం, అదంతా వస్తే అంటారు. మరి నిన్న కాక మొన్న అయోధ్య సంఘటన మీరు చూశారు. అలాగే కాశీ టెంపుల్ జ్ఞానవాపి విషయం గురించి మీరు చూశారు. అలాగే అనేక దేవాలయాలు ఇప్పుడు బయటపడుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇది ఈ ఇక్కడ కూడా ఎంతో పవిత్రమైనటువంటి సుమారు ముప్పై ఆరు దేవాలయాలు కూల్చేశారండి, బావిలతో సహా. ఆ సత్రాలన్నీ కూల్చేసి వీళ్ళు ఆక్రమించేశారు. ఎలా ఆక్రమించారంటే అప్పుడు ఔరంగజేబు కాలం నుంచి, ఈ మొఘలుల కాలం నుంచి అక్కడ ఉన్నటువంటి దేవాలయాలను నరికేసి, కొట్టేసి, పగలగొట్టేసి, పూడ్చేసి అక్కడ ఉన్నటువంటి ముస్లింలకి దారదత్తం పప్పు బెల్లాలు పంచినట్టు పనిచేశారండి. అంత అయి అంత జరిగినా కూడా అక్కడ అంతో కొంతో మంది హిందువులు ప్రాణభీతితోనో భయంతోనో అక్కడ ఉన్నటువంటి ఆస్తులను వదులుకోలేకో ఆ దేవాలయం చుట్టే ఏదో కొన్ని సంవత్సరాల పాటు నడుస్తూ ఉంటే వాళ్ళను కూడా ఏం చేశారో తెలుసండి? అజారుద్దీన్ ఓవైసీ మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి వినండి.
ये जो फायरिंग हुई है, ये फायरिंग नहीं है, मर्डर है। और जो भी ऑफिसर इन्वॉल्व है उनको सस्पेंड करना चाहिए और एक सिटिंग हाई
ఏమంటున్నాడంటే అక్కడ ఒక ఐదుగురు చచ్చిపోయారు. ఏది ఈ సాంబల్లో ఒక వివాదం చెలరేగింది. ఆ వివాదం ఏంటో చెప్తా. అక్కడ ఐదుగురు ఓ ముస్లిం చచ్చిపోయారు. ఆ ముస్లింలు అది ఫైరింగ్ కాదంట, హత్య అంట. అది హత్య చేశారు, దానికి సంబంధించినటువంటి అధికారులందరినీ సస్పెండ్ చేయండి అంటున్నాడు. ఎందుకు చేయమంటున్నాడు మీకు ఒక్కొక్కటి చెప్తా వినండి వాడు ఏమంటున్నాడు.
जस्टिस की इंक्वायरी होनी चाहिए। ये सरासर गलत है, जुल्म हो रहा है वहां पर तो संभल में। जज आप, जूरी आप, सब आप, तो बचेगा क्या फिर?
సంభల్ సర్వే సందర్భంగా హింస చెలరేగడంతో సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంది. స్థానిక కోర్టు ఈ కేసు విచారణ చేపట్టకూడదని అత్యున్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. హింసలో ప్రాణ నష్టం జరగడం, ఇరవై మంది పోలీసులు కూడా గాయపడడంతో కేసును ఉన్నత స్థాయిలో విచారిస్తోంది యూపీ సర్కార్. మొత్తం ఏడు ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. యాభై మందిని అరెస్ట్ చేసిన పోలీసులు మిగిలిన వారి కోసం గాలిస్తున్నారు. Samajwadi party M P Ziaur Rahman Barq, S P M L A Iqbal Mahmood కుమారుడు సోహైల్ ఇక్బాల్ తో పాటు వందల మందిని పోలీసులు నిందితులుగా చేర్చారు. సంభల్ హింసపై దర్యాప్తు చేస్తున్న పోలీసులు ఘటనలో విదేశాల నుంచి కార్యకలాపాలు నిర్వహిస్తున్న లోకల్ గ్యాంగ్స్టర్ ప్రమేయం ఉందని అనుమానిస్తున్నారు. హింస జరిగిన ప్రదేశంలో ఆరు ఖాళీ క్యాట్రిడ్జీలు దొరకడంతో దీని వెనుక ఉన్నదెవరో కూపిలాగే పనిలో పడ్డారు. సంభల్లోని దీపసరాయ్ ప్రాంతానికి చెందిన గ్యాంగ్స్టర్ షరీక్ సాదా కోసం వేట మొదలు పెట్టారు. అతనిపై ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, ఉత్తరాఖండ్ లో యాభై నాలుగు క్రిమినల్ కేసులు ఉండడంతో సంభల్ హింస ముందస్తు ప్రణాళిక అని పోలీసులు అనుమానిస్తున్నారు.
ఇప్పుడు అర్థమైందండి, ఇది నేను చెప్తుంది కాదు కదండి, దేశం అంతా కోడైకొస్తుంది. సాక్ష్యాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి, డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర ఈ సాక్ష్యాలు ఉన్నాయి. అదే మీడియా ఛానల్కి ఇచ్చారు, అదే చెప్తున్నారు వీళ్ళు. యాభై నాలుగు క్రిమినల్ కేసులు ఉన్నాయంటండి షరీఫ్ అనే వ్యక్తి మీద. ఆ నా కొడుకు ఈ ముస్లిం అనే ఈ వ్యక్తి, ఈ ముస్లిం షరీఫ్ అనే వ్యక్తి సృష్టించినటువంటి అల్లకల్లోలం అండి. అక్కడ ఒక దేవాలయం ఉంది, దాని మీద మసీదు కట్టేశారు అని చెప్పేసి ప్రజలందరూ ఆందోళన చెందుతుంటే కోర్టు అక్కడ ఏదో సర్వే చేయండి, అసలు ఉందో లేదో అని చెప్పేసి ఒక ఆర్డర్ ఇచ్చింది. ఆ సర్వే చేయడం కోసం వచ్చినటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళని అడ్డగిస్తుంటే కొంచెం ఎక్కువ సంఖ్యలో పోలీసులు వెళ్తే వాళ్ళ మీద దాడులు చేశారు. దాడులు చేయడమే కాకుండా తుపాకులు వాడారు, నాటు నాటు తుపాకులు వాడారు, బాంబులు వాడారు అని డిపార్ట్మెంట్ వారు చెప్తున్నారు. దానికి సహకరించిన వారు ఎవరంటే ఈ సమాజ్వాదీ పార్టీ ఉంది కదండి, ఈ కాంగ్రెస్ సమాజ్వాదీ పార్టీ ఎప్పుడు బీజేపీ మీద హిందువుల మీద విరుచుకుపడుతూ ఉంటాయి కదా, పాకిస్తాన్ తొత్తుల్లాగా వ్యవహరిస్తాయి కదా, ఆ పార్టీలు సంబంధించినటువంటి ఎంపీ ఎమ్మెల్యేల కుమారులు. ఇది కాంగ్రెస్ సమాజ్వాదీ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ పార్టీలో ఉన్నటువంటి ఎంపీలు ఎమ్మెల్యేలు కుమారులు. వాళ్ళు కూడా ఎంపీలు ఎవరు? ముస్లిమ్స్. ఎమ్మెల్యేలు ఎవరు? ముస్లిమ్స్. వాళ్ళ కొడుకులు ఎవరు? ముస్లిమ్స్. వీళ్ళందరూ కలిసి ఆ షరీఫ్ అనేవాడు ఆ గ్యాంగ్స్టర్ నుంచి వీళ్ళందరూ కలిసి భారీ స్థాయిలో పోలీసుల మీద దాడి చేశారు. రెండు వందల మంది పోలీసులు సుమారు గాయపడ్డారు. ఇంకెంతకంటే ఏం సాక్ష్యం కావాలండి? ఎక్కడ జరిగింది తీవ్రవాదం? ఈ పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుండి, ఆఫ్ఘనిస్తాన్ నుండి వస్తున్నటువంటి తీవ్రవాద ముఠాలతో చేతులు కలిపినటువంటి స్థానిక ముస్లిమ్స్ ఆ దేవాలయాన్ని కూల్చి కట్టినటువంటి మసీదుని కాపాడుకోవడం కోసం వీళ్ళు చేసినటువంటి వ్యవహారం అండి. దానికి ఆ అజరుద్దీన్ ఓవైసీ గారు మద్దతు, హత్య అంట.
దాడి చేసింది వాళ్ళు, దాడి చేసింది వాళ్ళు, స్కెచ్ వేసింది వాళ్ళు, ప్లాన్ చేసింది వాళ్ళు, ముందస్తు ప్లాన్ అని చెప్పింది కూడా ఇక్కడ క్లియర్ అవుతుంది. ఇంకెవరి మీద నిందలు వేస్తున్నారు?
సంభల్ హింసకు ప్రధాన సూత్రధారిగా అనుమానిస్తున్న గ్యాంగ్స్టర్ దావూద్ ఇబ్రహీం ముఠా సభ్యుడని తేలింది. అయోధ్యలో రామమందిరం ఏర్పాటైన తర్వాత కాశీ మధుర దేవాలయాల అంశం తెరపైకి వచ్చినప్పుడు కూడా ఇంత చర్చ జరగలేదు. కాశీలో జ్ఞాన్వాపి మసీద్ వివాదం విషయంలో మరి కోర్టు సర్వేకు ఆదేశించినా అది అంతలా వివాదాస్పదం కాలేదు. మరి సంభల్లో చెలరేగిన హింస
కాశీలో కూడా మీకు తెలుసు కదా జ్ఞానవాపి మసీద్, అది హిందూ దేవాలయాన్ని కూల్చేసి నా కొడుకులు మసీదులు కట్టేసుకున్నారు. ఇప్పుడు శాంబల్లో కట్టేసుకున్నారు. ఎన్ని దేవాలయాలు ఉంటే అన్ని ప్రసిద్ధి దేవాలయాలన్నీ కూల్చి పడదెబ్బారు. మీరు ఔరంగజేబు చరిత్ర చదవండి, మీకు అర్థమైపోద్ది మొత్తం. నిజమైన చరిత్ర, పిల్లలకి చెప్పేటువంటి స్కూల్ పాఠాల్లో చరిత్ర కాదు. ఆ నా కొడుకులు ఏదో పెద్ద దేశ నాయకుల్లాగా ప్రేమ స్వరూపంలాగా క్రియేట్ చేశారు వీళ్ళు. కానీ వాళ్ళు చేసిందంతా నైజం, నాశనం, హత్య, దోపిడీ. అలాంటి వెధవల్నే హీరోలుగా కొనసాగిస్తున్నారు. మరి
దేశవ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీసింది. పార్లమెంట్ సమావేశాల్లో విపక్షాలు నిరసనకు దిగేదాకా వచ్చింది. సర్వేతో చెలరేగిన హింస ఒక ఎత్తైతే సంభల్లో తవ్వే కొద్దీ సంచలనాలు బయటపడుతున్నాయి. తవ్విన చోటల్లా చరిత్ర వెలుగు చూస్తోంది.
చూశారు కదా, ఇంతమంది వెధవలు, గ్యాంగ్స్టర్లు, రేపిస్టులు, మర్డరిస్టులు, తీవ్రవాదులు దాడులు చేస్తుంటే డిపార్ట్మెంట్ వల్ల వాళ్ళకి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ, సమాజ్వాదీ పార్టీ, విపక్షాలు పార్లమెంట్లో గోల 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 గోల, అసలు వద్దు, అది సర్వే చేయొద్దు, అక్కడ దేవాలయం ఉంటే అంటే ఇంకేదైనా ఉంటే సర్వే చేయొద్దు, అక్కడ మసీదు ఉందో ఉంచండి అంతే అంతే. ఈరోజు మీ ఆస్తి ఉంది, ఎవడో వచ్చేసి మిమ్మల్ని మర్డర్ చేసేసి మీదంతా సొత్తు దుబ్బుకుపోతాడు. దుబ్బుకుపోయిన తర్వాత అది ఆడి ఇంట్లో ఉంది కాబట్టి అది ఆడిదే, వీడికి సంబంధం లేదు, వీడు అలాగే చచ్చాడు కదా పోనే ఉండే, ఆ డబ్బు వాడే కష్టపడి ఒకరిని చంపి దొంగతనంగా అట్టుకెళ్ళాడు, వాడికి ఎంత టాలెంట్ ఉండాలి అని చెప్పి మద్దతు నా కొడుకులు పార్లమెంట్లో మద్దతు. మన దేవాలయాన్ని కూల్చేసి మసీదు కడితే ఊరుకుంటారండి? అంత దారుణం. అక్కడ ఉన్నటువంటి వందల వేల మందిని చంపేసి మళ్ళీ ఇది ఎందుకు చెప్తున్నాను ఒకసారి వినండి.
మొదలైంది వివాదం. సంభల్లో మొఘల్ కాలానికి చెందిన జామా మసీద్ ఉన్న చోట పదహారవ శతాబ్దానికి ముందు హరిహర మందిరం ఉండేదన్న ఫిర్యాదుపై సర్వేకు ఆదేశించింది జిల్లా న్యాయస్థానం. సంభల్లో ఐదు వందల ఏళ్ల చరిత్ర ఉన్న షాహీ జామా మసీద్ చుట్టూ ముసురుకుంది వివాదం. నవంబర్ ఇరవై తొమ్మిది లోపు సర్వే చేసి నివేదిక అందించాలని కోర్టు ఆదేశించడంతో పురావస్తు శాఖ అధికారులు రంగప్రవేశం చేశారు. నవంబర్ ఇరవై నాలుగున మసీద్ ప్రాంతానికి చేరుకోగానే సర్వేను వ్యతిరేకిస్తూ ఓ వర్గం ప్రతిఘటనకు దిగింది. భారీగా గుమికూడిన సమూహం సర్వేకు వ్యతిరేకంగా ఆందోళనకు దిగింది.
ఒక వర్గం ఈ టీవీ ఛానళ్ళు, న్యూస్ ఛానల్ కూడా ఒక వర్గం. ఒక వర్గం ఏంటి? సౌరి సర్వేని వ్యతిరేకిస్తున్న ఒక వర్గం ఏంటి? ముస్లిమ్స్. ఆ సర్వేని, ఆ మసీదుని కాపాడుకోవడం కోసం అక్కడ ఉన్నటువంటి ముస్లింలు కొంతమంది తీవ్రవాదులతో చేతులు కలిపి డిపార్ట్మెంట్ మీద, పోలీసు వారి మీద దాడి చేశారు, వాళ్ళు చంపడానికి చూశారు అని చెప్పొచ్చుగా. ముస్లిమ్స్ అని చెప్పొచ్చుగా. ఒక వర్గం ఏంటి? అంత భయం ఏంటి మీకు? ఎన్ని రోజులయ్యా మనుషులు మభ్య పెడతారు? అది హిందువులైతే మాత్రం ఖచ్చితంగా చెప్పేస్తారు ఒక జాతి.
పేర్లు కులంతో సహా చెప్పేస్తారు, వాళ్ళు మాత్రం ఒక జాతి.
కాసేపటికి ఆందోళన హింసాత్మకంగా మారిపోయింది. వాహనాలకు నిప్పు పెట్టారు, పెద్ద ఎత్తున రాళ్లు రువ్వారు. పరిస్థితిని అదుపు చేసేందుకు పోలీసులు కాల్పులు జరిపారు. హింసలో ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. సంభల్లో ఐదుగురి మరణానికి కారకులు ఎవరు అన్నది కూడా వివాదాస్పదమే.
చూసారు కదా ఎంత దారుణంగా ఉందో వ్యవహారం అంతా. ఇచ్చు ఇది కూడా చూడండి,
కోవలు ఉన్నట్టుగా ఇన్నాళ్లు ఎవరికి తెలియదు. బయటపడ్డ పురాతన శివాలయాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మూసేశారని తెలియదు. దీంతో సంభల్లో భూస్థాపితమైన నిజాల్ని తవ్వి తీయాలనుకుంటోంది యోగి సర్కార్. భూగర్భంలో నాలుగు శతాబ్దాల క్రితం నిత్య పూజలు అందుకున్న మహాదేవుడి కోవలు ఉన్నట్టుగా ఇన్నాళ్లు ఎవరికీ తెలియదు. నాలుగున్నర దశాబ్దాల క్రితం గుడితో పాటు అక్కడి బావి పూడుకుపోయింది. తాజా తవ్వకాలతో మళ్లీ ఆ గుడి తలుపులు తెరుచుకున్నాయి. ఆలయంలో శివలింగంతో పాటు హనుమాన్ విగ్రహం కూడా ఉంది. బావిలో పూడుకుపోయిన దేవతా విగ్రహాలు బయటపడ్డాయి. సంభల్లో పురాతన ఆలయం డిసెంబర్ పద్నాలుగున వెలుగులోకి రాగానే శివాలయాన్ని దర్శించడానికి భక్తులు పోటెత్తారు. ఆలయాన్ని పునరుజ్జీవనం చేసి
చూసారు కదండి. ఆ మసీద్ తవ్వుతుంటే తవ్వే కొలిది హిందూ విగ్రహాలు, హిందూ ఆలయాలు, హిందూ కట్టడాలు దొరుకుతున్నాయి. మరి ఎన్ని దేవాలయాలు కూల్చేశారు, ఎంతమంది మనుషుల్ని చంపేశారండి దానికోసం. ఈ ముస్లింలు దాడి చేస్తూనే ఉన్నారు దేవాలయాల మీద అనడానికి ఇంతకంటే ఉదాహరణ ఏం కావాలండి? పాకిస్తాన్లో ఒక్క దేవాలయం ఉంచారా? ఇరవై వేల దేవాలయాలు ఉంటాయి, ఇప్పుడు కనీసం రెండు మూడు కూడా లేవు. బంగ్లాదేశ్లో ఏమైపోయినాయండి హిందూ దేవాలయాలు? హిందూ మనుషులు ఏమైపోయారండి? హిందూ జాతి ఏమైపోయిందండి? హిందూ ఆడపిల్లలు ఏమైపోయారండి? మన భారతదేశంలో కాశ్మీర్లో ఏమైపోయిందండి దేవాలయాలన్నీ? వీధుల పేర్లు, ఏరియాల పేర్లు మార్చేశారు, హిందూ పేరు ఒకటి లేకుండా చేశారు, హిందూ జాతి లేకుండా చేశారు. కాశ్మీరీ పండితులు మీరు చూశారు కదా కాశ్మీర్ ఫైల్ సినిమా, అది యథార్థమైన సినిమా అది. ఇన్ని లక్షల కోట్ల మంది హిందువుల్ని నరికి చంపి ఆక్రమించారండి దేవాలయాల్ని. హిందువులు మంచితనం మంచితనం అని చూడడం బట్టి నలభై వేల దేవాలయాలు మన భారతదేశంలో కూల్చిపడదొబ్బారు, నాశనం చేశారు, దోసేసుకున్నారు. అందులో ఉన్నటువంటి వెండి విగ్రహాలు, బంగారు విగ్రహాలు, నగలు అన్ని దోచుకుపోయారు పందుకొక్కుల్లాగా. ఈ నా కొడుకుల్ని మనం ప్రేమించాలండి ఆ జాతిని? మీరు చెప్పండి, ఎంత దారుణం ఇది, ఎంత దారుణం చెప్పండి. ఇంకొక విషయం, నాలుగు దశాబ్దాల తర్వాత ఓపెన్ అయిన శివాలయం అని చెప్పి చెప్తున్నారు కదా, దాని చరిత్ర ఏంటి తెలుసా? పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి డెబ్బై ఎనిమిది వరకు అక్కడ తీవ్రమైనటువంటి హింసాకాండ జరిగింది. ఒక వర్గం వారు ఇంకో వర్గం వారిని చంపడం కాదు, ముస్లిం జాతి అక్కడ ఉన్నటువంటి హిందువులందరినీ తెగ నరుకుతుంటే ఒక్కొక్కడు ఎదుర్కొని మా మమ్మల్ని ఎందుకు చంపుతున్నారంటే వాడిని చంపాడు, మా నాన్నని చంపారా నన్ను ఎందుకు చంపుతున్నారంటే వాడిని చంపాడు. హిందువులంతా కలిసి వాళ్ళ మీద ప్రతిఘటిస్తానని చెప్తే వాళ్ళ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నలుగురిని ఐదుగురిని తెగ నరికేయడం. ఇలా నాలుగైదు సంవత్సరాల పాటు హింస చేసి ఎక్కడికక్కడ పిల్లల్ని, నాయకుల్ని, యువకుల్ని తెగ నరికితే భయపడి ఇంకేం చేయాలో తెలియక అక్కడి నుంచి పారిపోయారండి నలభై సంవత్సరాల క్రితం ఆ దేవాలయం చుట్టూ ఉన్నటువంటి హిందువులందరూ. ఆ దెబ్బకి అక్కడ ఉన్నటువంటి శివాలయాన్ని కూడా వీళ్ళు మొత్తం ఆక్రమించేసి పూర్తి చేసి దాన్ని కూడా మసీదుగా మార్చేశారు. దానికి అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ కనీసం చర్యలు తీసుకోవాలా? అప్పుడు అంతమందిని చంపుతున్నప్పుడు ఎందుకు చంపారు, దానికి కారణం ఏంటి కూడా అడగలా, కనీసం చర్యలు తీసుకోవాలా, దాని గురించి కనీసం ఒక పేపర్ స్టేట్మెంట్ కూడా కనబడలా.
ఆ నలభై సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు మరో రెండు వందల మందిని చంపేశారు అక్కడ ఏరియా. ఇంకెవడుంటాడండి ఆ ఏరియాలో పరుగులెట్టగా ప్రాణభీతితో? ఈ విషయాలన్నీ సమాజానికి తెలియదు, ప్రపంచానికి తెలియకుండా చేస్తున్నారు. నలభై సంవత్సరాల నుంచి తెగ నరుకుతుంటే హిందువుల్ని మొత్తం ఆ ఏరియా అంతా ఖాళీ చేసి వెళ్ళిపోతే అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరినీ, బంగ్లాదేశ్, రోహింగ్యాలు వీళ్ళందరినీ తీసుకొచ్చి అక్కడ పెంచి పోషిస్తున్నారు ఈ లోకల్గా ఉన్నటువంటి ముస్లిమ్స్. ఈ రోజు కోర్టే తీర్పిచ్చి అక్కడ ఏముందో సర్వే చేయండి అని చెప్పినా కూడా అంతమంది డిపార్ట్మెంట్ మీద వీళ్ళు రాళ్ళు, కత్తులు, తుపాకులతో దాడి చేసేంత ధైర్యం వచ్చిందంటే ఎంత మూర్ఖత్వంగా ఉన్నారండి. వీళ్ళకి టెర్రరిస్టుల సపోర్ట్ లేదా చెప్పండి? ఇవన్నీ చెప్తుంటే ఎవడు నవ్వడు. మీ ఇంటి పక్కన కూడా ఏదో మసీదు కింద ఏదో దేవాలయం ఉండే ఉంటుంది. మీ ఇంటి పక్కన చూసుకోండి, మీ ఇంటి చరిత్రలో ఉన్నటువంటి మీ ఇంటి పక్కన ఉన్నటువంటి ఏదో ఒక మసీదు కింద, ఏదో ఒక దర్గా కింద ఒక దేవాలయం ఖచ్చితంగా ఉండే ఉంటుంది అనే అనుమానాలు ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే నలభై వేల దేవాలయాలు కనుమరుగైపోని ఈ మొఘలులు దండయాత్రల కాలంలో, ఈ ముస్లింలు తురకల దండయాత్రల కాలంలో ఏమైపోయి ఇప్పటికీ కూడా మసీదులు, ఇల్లులు, పెద్ద పెద్ద స్థలాలు. మళ్ళీ నా కొడుకు ఏమంటున్నాడు, అది వక్కు భూమి అంటే వక్కు భూమి, వక్కు భూమిలో సర్వే చేయకూడదు అంటున్నాడు వీడు అజరుద్దీన్ ఓవైసీ. అదంటే వక్కు భూమి అంట. వక్కు భూములు ఎక్కడి నుండి వచ్చినారా మీకు చెప్పండి? పాకిస్తాను వెళ్ళిపోతానన్నప్పుడు వెళ్ళిపోండి దొబ్బేయండి అని చెప్పేసి మీకు దేశం ఇచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆస్తులన్నీ మీకేం సంబంధం? ఇక్కడి నుంచి కూడా మీరు వెళ్ళిపోవాలిగా. అక్కడి నుంచి వచ్చినటువంటి మా హిందువులకి అక్కడ ఏమైనా ఆస్తులు ఉన్నాయా? వక్ఫ్ బోర్డు లాంటిది అక్కడ ఉందా? ఇక్కడి నుంచి మీకు ఒక దేశం కావాలన్నప్పుడు స్థలం ఇచ్చినప్పుడు మీ అన్ని తట్టాపుట్ట సర్దుకొని వెళ్ళిపోవాలి. కానీ ఎక్కడున్నాటితో మీకేం సంబంధం? ఢిల్లీ ఎయిర్పోర్ట్ మాదంటాడు, అయోధ్య నగరం మాదంటాడు, ఇక్కడ తమిళనాడు నుంచి కాశీ వరకు ప్రతి చోట ఆక్రమించి మా దేవాలయాలు కూడా మీ అంటారు. ఏమక్రమం మీకు అక్కడ? మమ్మల్ని కూల్చింది, చంపింది, నాశనం చేసింది, దోసుకుపోయింది సరిపోదా? ఇంకా ఇంకా దొబ్బుతారా మమ్మల్ని? ఇవన్నీ బయటకు వస్తాయి. ప్రతిదీ మీరు చేసిన ప్రతి దారుణమైన అన్యాయమైన పనులు బయటకు వస్తాయి. చరిత్ర మళ్ళీ పునరావృతం అవుతుంది. అప్పుడు ఒక్కొక్క నా కొడుకుని తడిపి కొడతాం. చెత్తన డాషల్లారా, ఇంకెంతకాలం మోసం చేస్తారా? దీన్నైనా కళ్ళు తెరిచి అర్థం చేసుకోండి మిత్రులారా, అర్థం చేసుకోండి. మా ఆవేదన ఏంటో మేము ఎందుకు ఇంతగా చెప్తున్నాము. రెండు చేతులు పైకెత్తి మా పూర్వీకులు, మా తాత ముత్తాతలు ఏం చేయాలో తెలియక అటు మతం మారలేక అటు కుటుంబాన్ని నాశనం చేసి చిరుస్తుంటే దేవుడా ఎందుకు కాపాడట్లేదు అనుకునే లోపు వాటిని తలకు నరికి అవతల పడదొప్పారు. మన తాత ముత్తాతల తలలను నరికి అక్కడ పడదొప్పారు. చిన్నపిల్లలు ఉంటే గోళ్లకేసి కొట్టి చంపేశారు. మహిళలు, అమ్మాయిలు ఉంటే మరీ దారుణంగా, పశువుల కంటే దారుణంగా అనుభవించారు. ఇదంతా మన రక్తం కదా, మన పూర్వీకుల చరిత్ర కాదు ఇది. చరిత్ర తెలియకుంటే అడ్డమైన వాగుళ్ళు వాగుతారు చెత్త నా కొడుకులారా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేటీఆర్. నా ఆవేదనతో చెప్తున్నాను, ఇలాంటివి కొన్ని వేల వీడియోలు చేశాము, చూసి తగలడండి.